ఇంట్లో ఎవడో పోయాడు ఏడాది పాటు ఏం చేయదు ఎక్కడి నుంచి వచ్చింది సమత పన్నెండు రోజులేనండి పన్నెండు రోజులే పదమూడో రోజుల నుంచి మామూలుగా అన్ని యజ్ఞయాగాదులు కూడా చేసుకోవచ్చు ఏ శాస్త్రంలో లేదలా ఏడాది మహిళ ఎవడు చెప్పాడు దీని చేసే పనులు ఎగ్గొడ్డా దీనివల్ల నేను ఇటీవల విని చాలా బాధపడ్డా హిందువుల్లో ఈ పిచ్చి నమ్మకాలు వ్యాపించడం వల్ల ఇతర మతాలకి మేలు జరుగుతుంది తండ్రి పోయాడు ఏడాది వరకు ఊళ్ళోకి వెళ్ళకొచ్చు అని వెళ్లకుండా వీడు ఉండలేదు ఏదో పాపం అనారోగ్యం వస్తుంది బాధ వస్తుంది ఒకే వెళ్ళి అలవాటు ఉంటుంది వారం వారం వెళ్ళకపోతే మనస్సు స్పీకేస్తుంది ఈ దశలో అవతలవాడు వస్తాడు దా అంటాడు అంతే గొప్ప నువ్వు తీసుకెళ్తాడు జరుగుతున్న భాగవతం జరుగుతుంది మనం ఈ పిచ్చి నమ్మకాలు పెట్టుకుని పిచ్చి నియమాలు పెట్టుకోవడం వల్ల అవతలవాడు బాగుపడుతున్నారు మత మార్పుడు బ్రహ్మాండంగా జరుగుతుంది ఏడాది పడి మీరు గుళ్ళో అవతల అవతరెడతారు ఆయన ఏమంటారు మాకు అవన్నీ ఏం లేవు నువ్వు వచ్చావు నేను భద్ర కూడా చెబుతున్నాను మనకు కూడా అవన్నీ ఏమీ లేవు హాయిగా వెళ్ళండి గుడు అందుకని మతం మారడం అంటే తల్లిని మార్చేయడమే తండ్రిని మార్చేయడమే తస్మాత్ జాగ్రత్త తస్మాత్ జాగ్రత్త